మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిపిన టీఆర్ఎస్ పార్టీ నాయకులు. వరంగల్ జిల్లా నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి జన్మదిన వేడుకలు సందర్భంగా రక్తదాన శిబిరం అనంతరం కేక్ కట్ చేసిన పార్టీ కార్యకర్తలు, అభిమానులు. ఈ కార్యక్రమాన్ని నర్సంపేట టీఆర్ఎస్ నాయకులు గిల్లి వెంకట నారాయణ గౌడ్, రాయుడు రవీందర్ రెడ్డి, లెక్కల విద్యాసాగర్ రెడ్డి, శానబోయిన రాజకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కేక్ కటింగ్ అనంతరం కార్యకర్తలు భారీ సంఖ్యలో రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో 6 మండలాల కార్యకర్తలు, నర్సంపేట కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మాజీ శాసనసభ్యుడు, నర్సంపేట అభివృద్ధి ప్రదాత పెద్ది సుదర్శన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరాన్ని మరి ప్రారంభం చేసుకొని వారు ఆయుర ఆరోగ్యాలతోని 100 సంవత్సరాలు మరి మంచిగా ఉండాలని చెప్పి ఈ బర్త్డే సందర్భంగా నర్సంపేట పట్టణ పార్టీ శ్రేణులన్నీ కూడా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈరోజు నర్సంపేట ప్రజల గుండెల్లో పెద్ది సుదర్శన్ రెడ్డి గారు అనే ఒక మార్కు 5 సంవత్సరాలు శాసనసభ్యుడుగా చేసి వారు సంపాదించుకున్నారు. ఎనలేని కృషి చేసి నర్సంపేట నియోజకవర్గానికి మరి ఎన్నో రకాల నిధులు తీసుకొచ్చి ఎన్నడూ చరిత్రలో జరగని విధంగా మరి దేవాలయ నీళ్ళు పాకాల దేవడం, రంగయ్య చెరువు తేవడం, మాదన్నపేట చెరువులు నింపడం, నర్సంపేట పట్టణంలో మరి మొత్తం కూడా ఇటు చివరి నుంచి అటు చివరి దాకా సెంట్రల్ లైటింగ్ కానీ, డివైడర్స్ కానీ, మరి బ్లాక్ టాప్ రోడ్స్ కానీ ఇవన్నీ చేయడం, నర్సంపేటలో ఆడిటోరియం కానీ, వెజ్ మార్కెట్ కానీ, నాన్ వెజ్ మార్కెట్ కానీ, ఇవాళ మరి హాస్పిటల్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ తెచ్చిన మహనీయుడు 100 సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఇంకెన్నో ప్రజలకు సేవలు చేయడానికి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.